శ్రీకాళహస్తీశ్వరాలయంలో దోపు ఉత్సవం వేడుకగా నిర్వహించారు. తొండమాన్ చక్రవర్తి దొంగలను పట్టుకునే ఉత్సవం ఆహ్లాదభరితంగా సాగింది. శ్రీకాళహస్తి స్వామివారి ఆభరణాలు దొంగలెత్తుకెళ్లారని వారిని పట్టుకునేందుకు తొండమాన్ చక్రవర్తి స్వయంగా రంగంలోకి దిగి దొంగలను వేటాడి పట్టుకుని స్వామివారికి సమర్పించే కార్యక్రమాన్ని దోపు ఉత్సవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు నాలుగుమాడ వీధుల్లో విహరిస్తూ తొండమాన్ చక్రవర్తి కార్యక్రమం ఆహ్లాదభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధానార్చకులు కరుణాకర్ గురుకుల్, ఉప ప్రధానార్చకులు Dakshinamurthy Gurukul, temple inspector Venkataswamy, temple superintendent Nagabhushanam Yadav, దేవస్థానం పరిచారకులు మరియు దేవస్థాన అధికారులు, సిబ్బంది, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
అసలు మనం తీసుకునే వాళ్ళు అనవసరం.
అత్రి, మైత్రి, గౌతమాది మహర్షులతో కూడి వనమునకు ప్రవేశించి సాయం సాయంకాలమునందు శంకరుడు వెళ్ళసాగెను. దొంగ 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 దొంగ
పంచలు ఎత్తుకుపోతున్నాడు. స్వామివారి సమస్త ఆభరణములను దొంగిలించుచున్నారు. దొంగలను పట్టుకోండి. దొంగ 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 పట్టుకోండి. దొంగల్ని పట్టుకోండి. దొంగ దొంగ దొంగ. పంచలు ఎత్తుకుపోతున్నారు, చీరలు ఎత్తుకుపోతున్నారు. పట్టుకోండి, దొంగల్ని పట్టుకోండి. దొంగ దొంగ దొంగ
దొంగ దొంగ దొంగ దొంగ దొంగ దొంగ దొంగ దొంగ దొంగ. స్వామివారి ఆభరణములు, వస్త్రములు తస్కరించబడుతున్నాయి. దొంగ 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 దొంగ.
సెక్యూరిటీ ఎక్కడ ఒకరు కూడా లేదా?